నేనెవరో నీకు తెలియదు, నా పేరు మొత్తం తెలియదు, నా ఊరు కూడా తెలియదు. నన్ను ఫాలో చేస్తావు, నా ప్రాణం తీస్తావు. నీ ప్రేమకు నా ప్రాణము ముడిపడి ఉన్నది తెలుసుకో. ఎక్కడో నా గుండెపై నీ హృదయం ఎక్కడ ఉన్నదో, నా ఊరు పేరు నా అసలు పేరు తెలియదు నీకు. నా ప్రేమ ఎప్పటికీ నీతో ఉండమని కలలో నీస్తానే, చూసే వరమల్లే అమ్మాయి వల్లే నువ్వుంటే నా ప్రేమ మొత్తమే నీకిస్తా. నా ప్రేమని మొత్తం నా హృదయం మొత్తం నీకంకితమై చేస్తున్నా. నా మనసుకు నీవే హృదయం, నా ప్రేమకుతో సన్నజాజిలాగా ఉన్నావే, నీతో ఉంటాను ఎప్పటికీ, నిన్నే వదలకుండుంటానే. ప్రాణం మొత్తం నీకేలే, నా ప్రాణమా నీ ప్రాణమా.